నమస్తే, నేను మౌనిక. Welcome to Y News.
చెప్పండి నాకు. నాకు చెల్లెలు లేరమ్మా, నాకు చెల్లెలు లేరు. చెల్లెలు ఉంది కానీ దూరంగా ఉంది. నాకు కూతురు లేరు. నాకు కూతురు లేదు కాబట్టి మిమ్మల్ని అలాగే ట్రీట్ చేస్తాం మేము. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. 5 సంవత్సరాల క్రితం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పేదవాళ్ళకి అన్నా క్యాంటీన్ పెట్టాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ప్రతి నియోజకవర్గంలో ఒక అన్నా క్యాంటీన్ పెట్టారు. అలాగా చాలా సంతోషం. మేడం గారు కూడా చాలా యాక్టివ్, ప్రతి చిన్న విషయాన్ని కూడా స్పందిస్తుంటారు, చేతనైన సహకారం కూడా చేస్తున్నారు. చాలా చాలా సంతోషం అమ్మా. నేను కూడా ఏర్పాటు చేశాను. దానికి ఎవరండి సప్లై? అక్షయ పాత్ర వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చాం. దాంట్లో మీరు ఒకరు. ఇందాక మేడం ఒక మాట పద్మ.